వర్ధిల్లాలి వర్ధిల్లాలి చంద్రశేఖర్ నాయకత్వం జిందాబాద్. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్సీపీ ప్రారంభమైనప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఒక అభిమాని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్ల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కావచ్చు, ఈరోజు ప్రతి దగ్గర కూడా ఆయన అభిమానులు కానీ అట్లా గుండెల్లో పెట్టుకుని చూసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
లోగో చూడరా.
అయితే ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కొంత మనకు సమయం కూడా దొరికింది కాబట్టి పార్టీని సంస్థాగతంగా ప్రతి వార్డులో కానీ ప్రతి గ్రామంలో కానీ ఈ పార్టీని ఎస్టాబ్లిష్ చేసేందుకు చక్కని ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇందులో భాగంగా అన్ని అనుబంధ సంఘాలకు కూడా అన్ని రకాలైనటువంటి కమిటీలు, వార్డు కమిటీలు కానీ, నగర కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ, రాష్ట్ర కమిటీలు కానీ, వీటన్నింటినీ కూడా ఇరవై తొమ్మిది అనుబంధ సంఘాలకి అలానే పార్టీలకి వీటన్నింటికి కూడా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను చక్కగా వేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రక్రియ. ఇందులో భాగంగా నెల్లూరు నగరంలో మొదటి నుంచి కూడా పార్టీని నమ్ముకొని చక్కగా పనిచేసేటువంటి వారందరికీ కూడా వారిని గౌరవిస్తూ కొన్ని పదవులు కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇందులో మొదటగా చెప్పాలి అంటే కిషన్ మంచి యాక్టివ్గా ఉంటాడు. పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఒక లాయల్టీ అన్నది మొదటి నుంచి కూడా కనిపిస్తుంది. మొన్న ఎలక్షన్స్లో కూడా ఖలీల్ అహ్మద్ కంటెస్ట్ చేస్తా ఉన్నప్పుడు తనకు చేతనైనంతగా మీటింగులు పెట్టడం కానీ, గ్యాదరింగ్స్ కానీ, ఆ కమ్యూనిటీలో కానీ, మొత్తం ప్రజల్లో కానీ, యువతలో కానీ తను చేసినటువంటి హార్డ్ వర్క్ని కూడా నేను ప్రత్యక్షంగా కూడా చూశాను.
నాది కూడా కనపడటంలా.
అయితే కిషన్కి ఒక మంచి పదవి ఉండాలా, తనకు ఒక గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే తనలో ఆ ఇంట్రెస్ట్ ఉంది, ప్రజలకు ఉపయోగపడాలా, భవిష్యత్తులో నేను ఇంకా డెవలప్ కావాలా, పది మందికి ఉపయోగపడుతూ డెవలప్ కావాలనే ఆలోచనతో ఉన్నటువంటి కిషన్కి ఒక మంచి పోస్ట్ ఇచ్చి గౌరవించి తను ఎంకరేజ్ చేయాలనే అభిప్రాయం కూడా ఉండింది. అయితే గత నాలుగు నెలల నుంచి తనకు రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పోస్ట్ పెట్టాలన్న ఆలోచనతో ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది. మరి అందులో భాగంగా యువజన విభాగంకి సంబంధించి, అంటే ఉన్నటువంటి ఇరవై తొమ్మిది విభాగాల్లో యువజన విభాగం అన్నది అత్యంత కీలకమైనది. ఎందుకంటే అక్కడే వాళ్ళలో ఉన్నటువంటి ఆ షార్ప్నెస్ కానీ, ఒక నాయకులుగా ఎదగాలన్న తపన ఆ యువజన విభాగంలోనే ప్రారంభమవుతుంది. ఈరోజు ఎవరైనా కూడా రాజకీయ నాయకులు ఎదిగినారంటే యువజన విభాగంలో వాళ్ళు చక్కగా పనిచేస్తుంటేనే వాళ్ళు ఆ స్థాయికి రాగలరు. మరి యువజన విభాగంలో నిస్వార్థంగా పనిచేసేటువంటి మనసు కూడా ఉంటుంది. మరి ఆ యువజన విభాగంకి సంబంధించి రాష్ట్ర స్థాయిలో అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా కిషన్ని నియమించడం తప్పకుండా అతనికి కెరీర్ కూడా ఒక మలుపనే చెప్పచ్చు. అతనికి ఇంకా భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మంచి మనసుతో మనం కనుక పనిచేస్తా వెళ్తే అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచిస్తారు, అదే పక్కన చంద్రబాబు నాయుడు గారు కనుకైతే లాస్ట్లో ఎవరు డబ్బులు తెచ్చుకుంటే వాళ్ళకి టికెట్లు ఇచ్చే పరిస్థితి తెలుగుదేశంలో కనపడుతుంది. కానీ ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ప్రభుత్వంలో ఒక ఆయన అధ్యక్షతన ఎప్పుడు కూడా ఒకటే ఉంటుంది. పార్టీని నమ్ముకున్న వాళ్ళకి కానీ, తనని నమ్ముకొని కష్టపడి పనిచేసే వాళ్ళకి కానీ, ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళకి అండగా నిలబడి వారికి లిఫ్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కష్టపడి పనిచేసే వాళ్ళందరినీ కూడా భవిష్యత్తులో ఒక మంచి స్థాయిలో కూడా చూడడం జరుగుతుంది. కిషన్ కూడా నేను అదే ఆశీర్వది ఆశీర్వదిస్తా ఉన్నాను. చక్కగా పనిచేసి ప్రజలకు అందరికీ కూడా ఉప ఉపయోగపడతా భవిష్యత్తులో మరిన్ని మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.